ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆడపిల్లను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు అయితే కొన్ని ప్రాంతాలలో ఆడపిల్ల పుట్టిందని భార్యను వదిలేయడం ఆడపిల్లలను చెత్తకుప్పలో పడేయటం ఆడపిల్లల్ని చంపేయడం ఇలా ఎన్నో దారుణాలు జరుగుతూ ఉన్నాయి అదే మగ పిల్లవాడు జన్మిస్తే ఎంతో అదృష్టమని ఆడపిల్ల పుడితే ఇంటికి అరిష్టమని ఇప్పటికీ కొంతమంది భావిస్తున్నారు ఇంట్లో ఆడపిల్ల పుట్టిందంటే లక్ష్మీదేవి పుట్టినట్టేనని మన పెద్దలు చెబుతున్నారు ఆడపిల్లలు పుట్టాలంటే ఎంతో అదృష్టం ఉండాలి అందరికీ ఆడపిల్లలు పుట్టరు ఆ దేవుడు నిర్ణయంతోనే కొంతమంది అదృష్టవంతులకు ఆడపిల్లలు పుడతారు మీ ఇంట్లో ఆడపిల్ల పుట్టడానికి దేవుడు మీ ఇంటిని ఎందుకు ఎంచుకున్నాడు ఎలాంటి వారికి ఆడపిల్లలు పుడతారు ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ అని కామెంట్ చేయండి ఎలాంటి కుటుంబాలకు అష్టైశ్వర్యాలు లభిస్తాయో వివరించమని అర్జునుడు శ్రీకృష్ణుని అడుగుతాడు అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా వివరిస్తాడు ఎవరింట్లో అయితే ఆడపిల్ల జన్మిస్తుందో అలాంటివారు తమ పూర్వజన్మలో ఎంతో పుణ్యం సంపాదించి ఉంటారు అలాంటి వారికి మాత్రమే తరువాత జన్మలో ఆడపిల్లలు పుట్టే అదృష్టాన్ని పొందుతారు కొంతమంది తల్లిదండ్రులకు మాత్రమే ఆడపిల్లలు పుట్టే భాగ్యం కలుగుతుంది అలాంటి ఇళ్లకు మాత్రమే సకల సంపదలు దక్కుతాయి అలాంటి ఇళ్లలో మాత్రమే ఎల్లప్పుడూ లక్ష్మీదేవి నివసిస్తుంది మరీ ముఖ్యంగా ఎవరికైతే ఆడపిల్లని పెంచగల శక్తి సామర్థ్యాలు ఉంటాయో అలాంటి వారికి మాత్రమే ఆ భగవంతుడు కూతురిని ప్రసాదిస్తాడని శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరించాడు ఇక మనలో చాలామంది అబద్దం ఆడితే ఆడపిల్ల పుడుతుందని అంటారు అసలు నిజంగానే అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారా ఇప్పుడు తెలుసుకుందాం ఈ సామెతను పాత రోజుల్లో చెప్పేవారు మన భారతదేశంలో ఆడపిల్లల పరిస్థితి తెలిసిందే ప్రతి ఒక్కరూ మగపిల్లలు పుట్టాలని కోరుకుంటారు ఆడపిల్ల అంటేనే భారంగా భావించి మగపిల్లల కోసం ప్రయత్నిస్తారు ఆడపిల్లంటే కట్నాలు కానుకలు ఇవ్వాలని ఆడపిల్ల పుట్టిన ఇంట్లో ఖర్చులు ఉంటాయని ఆడపిల్ల పుట్టడాన్ని శాపంగా భావించేవారు ఇక అబద్దాలు ఆడడం చాలా పెద్ద తప్పు ప్రతి విషయానికి అబద్ధాలు ఆడకూడదు అబద్ధాలు చెప్పకూడదంటే జనాలు వినరు కాబట్టి వారికి భయం కలిగేలా చేయాలని అబద్ధాలు చెప్పిన వారికి శిక్షగా ఆడపిల్లలు పుడతారని ఒక భయాన్ని కల్పించారు కొంతవరకైనా అబద్ధాలు తగ్గుతాయని ఈ సామెత వెలుగులోకి వచ్చింది ఇక పిల్లల పుట్టగానే సరిపోదు పిల్లలకు పెట్టే పేరు చాలా ప్రత్యేకంగా ఉండాలి మీరు పెట్టే పేరును బట్టి మీ పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది మనలో చాలామంది చనిపోయిన మన పెద్దల పేర్లను పిల్లలకి పెడుతూ ఉంటాము మీ సెంటిమెంట్ కోసం ఇలాంటి పేర్లను పెడితే మీ పిల్లల భవిష్యత్తుకు ఆటంకాలు ఏర్పడతాయి కాబట్టి చనిపోయిన పూర్వీకుల పేర్లను మీ పిల్లలకు పెట్టకూడదు మరీ ముఖ్యంగా రెండు అక్షరాలతో పిల్లలకు పేర్లు పెడితే పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది అదేవిధంగా పిల్లలకు దేవుని పేర్లు పెడితే చాలా మంచిదని వేద పండితులు తెలియజేస్తున్నారు పిల్లలకు దేవుళ్ల పేర్లను పెడితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి అదేవిధంగా మీ పిల్లల పేరులో సున్నా లేకుండా జాగ్రత్త పడండి పేరులో సున్నా ఉంటే జీవితంలో అభివృద్ధి ఉండదు కొంతమంది ఆడపిల్లలు లక్ష్మీదేవి అంశతో జన్మిస్తారు అలాంటి ఆడపిల్లలకు వివాహమైన తరువాత తన అత్తారింటికి బాగా కలిసి వస్తుందట లక్ష్మీదేవి అంశతో జన్మించిన ఆడపిల్లలు తన మెట్టినింటికి అదృష్టాన్ని తీసుకువస్తుంది కొన్ని అక్షరాలతో పేర్లు ప్రారంభమయ్యే అమ్మాయిలు ఎంతో అదృష్టవంతులు పేరులోని మొదటి అక్షరం ఏనక్షరంతో ప్రారంభమైతే అలాంటి అమ్మాయిలు చాలా అదృష్టవంతులు జీవితంలో అడుగడుగునా అదృష్టం వరిస్తుంది ఇలాంటి అమ్మాయిల వల్ల తన భర్తకు అలాగే తన అత్తామామలకు బాగా కలిసొస్తుంది ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది జీ అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు పుట్టుకతోనే ఐశ్వర్యవంతులు ఇలాంటి అమ్మాయిలపైన లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది ఈ అమ్మాయిలు ఎక్కడ కాలు పెడితే అక్కడ కనక వర్షం కురుస్తుంది అత్తమామలకు అదృష్టం కలిసొస్తుంది కే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిలు లక్ష్మీ స్వరూపంతో సమానం ఈ అమ్మాయిల రాకతో తన భర్తకు అదృష్టం పెరిగిపోతుంది అత్తింటివారికి లోటు లేకుండా ఉంటుంది ఏసక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు చాలా లక్కీ పర్సన్స్ ఈ అమ్మాయిలు నివసించే ఇంట్లో సంపదకు ఏమాత్రంలోటూ ఉండదు గౌరవ మర్యాదలు కాపాడుతారు ఇంట్లో ఏ కష్టం వచ్చిన ముందుంటారు పల అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిలు చాలా అదృష్టవంతులు ఇలాంటి అమ్మాయిల వల్ల తన అత్తారిల్లు కనక వర్షంతో నిండిపోతుంది ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు పి అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిలు చాలా తెలివైన వ్యక్తులు ఈ అమ్మాయిలు ఎక్కడ అడుగుపెట్టినా అక్కడ ఐశ్వర్యం కలిసొస్తుంది హెచ్ అక్షరంతో పేరున్న అమ్మాయిలు ఏ ఇంటికి వెళ్లినా సరే ఇంట్లో సిరిసంపదలను తీసుకొస్తారు ఈ అమాయి రాకతో తన భర్తకి బాగా కలిసొస్తుంది ఇక ఎలాంటి దంపతులకు పుత్రుడు జన్మిస్తాడో ఇప్పుడు తెలుసుకుందాం పూర్వజన్మలో మీ డబ్బును ఎవరికైనా ఇచ్చే ఆ డబ్బును తీసుకోకుండానే మరణిస్తే అలాంటి వారికి కొడుకులు పుడతారు మీ డబ్బును తిరిగి తీసుకోవడానికి మీ ఇంట్లో కొడుకు రూపంలో జన్మిస్తాడట అలాగే పూర్వజన్మలో మీరు ఎవరికైనా అప్పు ఉంటే ఆ అప్పును వసూలు చేసుకోవడానికి అతడు మీకు పుత్రుడిగా జన్మిస్తాడట గతజన్మలో ఉన్న శత్రువులు కూడా కొడుకు రూపంగా జన్మిస్తారట అదేవిధంగా ఒకనొక రోజు స్వామి వివేకానంద దేవాలయం మెట్లపైకి వెళుతుండగా అప్పుడు ఆయన పక్కనే ఒక పేదవాడైన రైతు తన కూతురిని భుజంపైన కూర్చోబెట్టుకుని మెట్లు ఎక్కుతున్నాడట అది చూసిన వివేకానంద ఆ రైతుని ఇలా అడిగాడు నీ కూతురి భారాన్ని ఎందుకు మోస్తున్నావని ప్రశ్నించగా అప్పుడు ఆ రైతు ఆడపిల్ల తన తండ్రికి ఎప్పుడు భారం కాదు ఆడపిల్లలు తమ భుజాలపై ఉంటే ఎన్ని కష్టాలైనా సులభంగా భరించవచ్చని ఆడపిల్లలు డబ్బు కోసం ఎదురు చూడరని కేవలం గౌరవ మర్యాదల కోసమే బ్రతుకుతుందని ఆ రైతు వివరించాడట కాబట్టి ఆడపిల్ల పుట్టినా మగపిల్లవాడు పుట్టినా అందరినీ సమానంగా చూడండి ప్రస్తుత రోజుల్లో కొడుకుల ఉన్న తల్లిదండ్రుల పరిస్థితి చాలా దరిద్రంగా ఉంది తమ తల్లిదండ్రులకు గుప్పెడు అన్నం పెట్టడానికి కూడా ఆలోచించే పరిస్థితి ఏర్పడింది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి